హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే మీకు ఎక్కడా దొరకనగాక దొరకదండి. కోటి రూపాయలు పెట్టినా కూడా మీకు ఇలాంటి ఫేస్ ప్యాక్ అయితే దొరకదండి. అసలే శ్రావణ మాసము, పెళ్ళిళ్ళ సీజను. ఈ ప్యాక్ ఒక్కసారి వేసుకున్నారంటే చాలండి, మీ ముఖమైతే తళ తళ మెరిసిపోతుందండి. ఏమి లేదండి, బొప్పాయి ఫేస్ ప్యాక్ అండి. బొప్పాయి పండు అనేది మనకి తింటే ఎంత మేలు చేస్తుందో అలాగే మన స్కిన్కి కూడా అంతే మేలు చేస్తుందండి. ఈ ప్యాక్ అనేది 5 సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చండి. బొప్పాయితో మీ ముఖాన్ని ఎలా మెరిపించవచ్చు అనేది ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్తో మీకు తెలుస్తుందండి. పండిన బొప్పాయి, నేను ఎలాంటి బొప్పాయిని తీసుకున్నానో చూశారు కదండి. అలాంటి బొప్పాయిలో నుంచి చిన్న ముక్కలుగా కొంచెం తీసుకొని ఒక కప్పు, ఆ కప్పుని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. బొప్పాయి పేస్ట్ని చూస్తున్నారు కదా, జస్ట్ అలా మిక్సీ వెయ్యగానే నలిగిపోయింది కదా. ఇప్పుడు ఆ పేస్ట్ని స్ట్రైనర్లో అయితే కొంచెం దిగదు కాబట్టి నేను ఈ మధ్య అంతా కాటన్ క్లాత్లోనే నేను సీరమ్స్ అయినా కానివ్వండి, ఇలా గుజ్జైనా సరే ఇలాంటి కాటన్ క్లాత్లో మనం తీసుకున్నాము అంటే మెత్తగా ఉన్న గుజ్జు మొత్తం పేస్ట్లా దిగుతుందండి. మీరు కూడా ఇలానే స్ట్రెయిన్ చేసుకోండి. బొప్పాయి పండు ఒక ఆరోగ్యాన్ని పెంచటమే కాదండి, మన సౌందర్యాన్ని పెంచడానికి కూడా సహాయపడుతుంది. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుందండి. ఇది మన చర్మానికి ఎంతంటే చెప్పలేనంత మేలు చేస్తుంది. డెడ్ స్కిన్ సెల్స్ని తొలగించి చర్మాన్ని శుభ్రపరుస్తుంది. బొప్పాయి పండుతో మన సౌందర్యాన్ని ఎలా పెంచుకోవాలి అనేది ఈ ఫేస్ ప్యాక్ తోటి మీకు తెలిసిపోతుందండి. బొప్పాయిలో ఇంత సౌందర్యం దాగి ఉందా, ఇంత అందాన్ని మనం ఇన్ని రోజుల నుంచి కోల్పోయామా, మన కళ్ళ ముందే కనిపించే బొప్పాయి పండుని వదిలేసి అయ్యో ఎందుకు యూస్ చేయలేదు అని చెప్పి మీరు ఎంతో ఫీల్ అవుతారండి ఈ ఫేస్ ప్యాక్ వాడుకున్న తర్వాత. ఈ రోజుల్లో పొల్యూషను, చెడు ఆహార అలవాట్లు ఎక్కువగా ఉంటున్నాయి కదండి. బయట ఫుడ్స్ తినటం అలా అలా తినినందువల్ల మనం మొటిమలతోటి ఎక్కువగా బాధపడుతూ ఉన్నాం కదా. ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్, టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు మొటిమలతోటి ఎక్కువగా అలా బయట ఫుడ్స్ తినటం వల్ల బాధపడుతూ ఉన్నారు కదా. ఆ మొటిమల వల్ల అలాంటి మొటిమలు కూడా రాకుండా ఉంటాయండి ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్ వల్ల. ఇక ఇది గమ్ పౌడర్ అండి. బొప్పాయి అనేది మనకి ఒక పండు నుంచి తీసిన గుజ్జు కాబట్టి అది జిగురు ఉండదు కాబట్టి మనకి అంటుకోదు. అందుకే ఆ గమ్ పౌడర్ని మనం తీసుకున్నాము. అది ఎలా యూస్ చేస్తామనేది చూద్దాము. అలాగే ఈ ప్యాక్లో ప్యూర్ గ్లిజరిన్ అనేది యూస్ చేస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో గ్లిజరిన్ కూడా అవైలబుల్గా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదండి, ఆ నెంబర్ వాట్సాప్లో మీరు హాయ్ పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ వస్తాయి.
ఇలా ఆ బొప్పాయి గుజ్జుని తీసుకున్నాం కదా, అది పక్కన పెట్టి ఒక్క 2 స్పూన్లు గ్లిజరిన్ని ఒక బౌల్లో వేసుకున్నాం కదండి. ఇది ఈ గమ్ పౌడర్ని చిన్న స్పూన్ తోటండి, 2 స్పూన్లు గ్లిజరిన్ తీసుకున్నాము కదా, ఒక్క అర స్పూన్ మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మనకి ఆ ప్యాక్ అనేది, బొప్పాయి ప్యాక్ అనేది, మనం ఫ్రూట్ ప్యాక్స్ ఏవి చేసుకున్నా కూడా ఈ గమ్ అనేది, ఈ పౌడర్ని కొంచెం వేసుకున్నామంటే మనకి ప్యాక్ అనేది స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు మనకి స్కిన్కి బాగా అంటుకొని ప్యాక్ బాగుంటుందండి. లేదంటే ఇప్పుడు కీరా అనుకోండి, అవి మనకి ప్యాక్లా రెడీ అవ్వవు కదా, జారిపోతున్నట్టు ఉంటుంది మనకి స్కిన్ మీద అప్లై చేసుకోవాలంటే ఏదైనా ఫ్రూట్తో తయారు చేసింది. అదే కనుక ఈ గమ్ పౌడర్ని కొంచెం మనం కలుపుకున్నాము అంటే చిక్కగా ప్యాక్ రెడీ అవుతుందండి. అందుకే ఈ గమ్ పౌడర్ కలుపుకుంటాము. కాకపోతే ఎక్కువ కలుపుకోకూడదండి, గట్టి పడిపోతుంది. ఇది సమతూకంగా కలుపుకోవాలండి, నేను చెప్పిన విధంగానే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు ఒకవేళ రాదు ఈ ప్యాక్ ఇవన్నీ మాకు రెడీ చేసుకోవటం, మీరే రెడీ చేసి పంపించండి మేడం అని అంటే మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. 365 రోజులు మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బొప్పాయి ఫేస్ ప్యాక్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వారానికి ఒక్కసారి వేసుకుంటే చాలు. ఇది మీరు రెడీ చేసుకొని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, చక్కగా మీకు 2 నెలలైనా ఏమీ కాదండి. చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోయింది కదా మనం ఆ గమ్ వేసినందువల్ల. ఇప్పుడు మనం రోజ్ వాటర్ని వేసుకోవాలండి. ఇందులో ఒక అరకప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ గమ్ పౌడర్ వేసాం కదండి, అది వేసినందువల్ల ప్యాక్ అనేది బాగా గట్టిగా అయిపోతుంది. అలా అవ్వకుండా మనం రోజ్ వాటర్ని మిక్స్ చేసుకోవచ్చండి. మీరు ఏ రోజుకు ఆ రోజు కలుపుకొని ఈ ప్యాక్ని పెట్టుకుంటాము అనుకునేవాళ్ళు మీరు ఆ గమ్ పౌడర్ వేసుకోకపోయినా కొంచెం పెరుగు కానీ, పాలు కానీ, తేనె కానీ అలా బొప్పాయి గుజ్జులో వేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో అది మీరు సెలెక్ట్ చేసుకొని మీరు కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో టీ ట్రీ ఆయిల్ అండి, ఎసెన్షియల్ ఆయిల్ వేస్తున్నాను. చిన్నపిల్లలకి పెట్టాలి అనుకునే వాళ్ళు ఇది స్కిప్ చేసేసేయండి. ఎసెన్షియల్ ఆయిల్ అనేది వేయని అవసరం లేదండి. ఎందుకంటే బొప్పాయి వాసన వస్తుంది అని అనుకోకుండా ఉండటం కోసం, ఆ వాసన అనేది మారటం కోసం నేను ఇప్పుడు ఈ ఎసెన్షియల్ ఆయిల్ ఒక 2-3 బొట్లు వేసానండి. మీకు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేసి ఇలానే బొప్పాయి స్మెల్లే బాగుంది అనుకునేవాళ్ళు మీరు అలానే పెట్టేసుకోండి. చూస్తున్నారు కదండి, చక్కగా ఫేస్ ప్యాక్ అనేది కలర్ఫుల్గా రెడీ అయింది కదా. ఈ విటమిన్ ఆయిల్ అండి, క్యాప్సిల్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చండి. ఒక 2 క్యాప్సిల్స్ అయితే సరిపోతాయి. ఈ విటమిన్ ఆయిల్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. గమ్ పౌడర్ కూడా అవైలబుల్గా ఉంది. ప్యాక్ రెడీ చేసి పంపించాలన్నా కూడా మా దగ్గర రెడీగా ఉంది. అన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గానే ఉంటాయండి. ఈ విటమిన్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి.
ఇప్పుడు మనం ప్యాక్ రెడీ అయిపోయింది కదండి. ప్లాస్టిక్ వ్రాప్ తీసుకొని ఆ కవర్ని మనం ఈ బౌల్ మీద టైట్గా చేసి ఉంచాలండి. ఒక్క అరగంట సేపు ఉంచితే గాలి పోకుండా మనకి ఈ ప్యాక్ అనేది ఇంకా బాగా రెడీ అవుతుందన్నమాట. ఆ గమ్ము అది వేసి కలిపాం కదా, ఒక్క అరగంట ఇలా ఉంచేస్తాము. ఈ వ్రాప్ని అలా అతుక్కుంటుందండి. అది మీకు అమెజాన్లో దొరుకుతుంది. తీసుకొని మీరు ఈ షీట్ అలా అతికించేస్తే బౌల్కి గాలి అనేది పోకుండా మీకు ఉంటుంది. చూస్తున్నారు కదండి, బొప్పాయి ఫేస్ ప్యాక్ అనేది ఎలా రెడీ చేస్తున్నాము. ఇది వారానికి ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, మీ అందం చెప్పలేనంత పెరిగిపోతుందండి. మీ వాళ్ళంతా చూసి ఏం వాడారు మీరు, ఏం వాడారు మీరు, మీ ఫేస్ ఇంత తాజాగా ఇంత మెరిసిపోతుంది అని అడుగుతారండి. ఏ పెళ్ళికి వెళ్ళినా కూడా ఈ శ్రావణ మాసంలో, అబ్బా మీరు మొన్న ఇలా లేరే, ఇప్పుడు ఇలా ఎలా వచ్చారు, ఏం వాడుతున్నారు, మాకు చెప్పండి అని అడుగుతారండి. అంత బాగుంటుంది ఈ ప్యాక్ అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు వస్తే ఇలా చేసుకోగలిగితే మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి, లేదంటారా మా దగ్గర ఆర్డర్ చేసుకోండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు ఎలా వీలైతే అలా చేయండి. చూస్తున్నారు కదా, ప్యాక్ అనేది అలానే ఉంటుందండి. మీకు 1 మంత్ అయినా కూడా ఏమీ కాదు. చక్కగా ఇప్పుడు ఒక గాజు బాటిల్లో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్ అనేది వైటనింగ్ అండ్ బ్రైటనింగ్ అండి. మీరు తెల్లగా రావటమే కాకుండా మీ ముఖం మీద ఉన్న మొటిమలు మచ్చలు తొలగించుకోవటానికి ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇది అప్లై చేసుకొని ఒక 1 అవర్ దాకా ఉంచుకోవచ్చు అండి. అరగంట నుంచి ఒక గంట దాకా ఉంచుకోవచ్చు. మీరు ఇది అప్లై చేసుకోబోయే ముందు ముఖాన్ని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత ఇది అప్లై చేసుకోవాలండి. ఎక్కడైనా మెడ భాగమైనా చేతుల మీదైనా ఎక్కడైనా సరే మీకు నల్లగా ఉన్న మచ్చలున్న అలాంటి ప్లేస్ అంతా కూడా మీకు రంగు మారాలంటే ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేసుకోండి. ఇందులో ఉండే పపైన్ అనే ఎంజైము మన చర్మాన్ని కాంతివంతంగా మార్చేస్తుందండి. ఎంత అంటే అది చెప్పలేనంత కాంతివంతంగా మార్చేస్తుంది బొప్పాయి అనేది. ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్ తోటి ట్యాన్ కూడా పూర్తిగా తగ్గుముఖం పడుతుందండి. ఇది వారానికి ఒక్కసారి పెట్టుకుంటే చాలమ్మా, 2 సార్లైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇంకా మీ చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఇది యూస్ చేసినందువల్ల 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకోవచ్చు. చక్కగా ఈ ప్యాక్ రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొంచెం కొంచెంగా మీకు కావాల్సిన వరకు తీసి బయట పెట్టుకొని మీరు యూస్ చేసుకోవచ్చు.
ఈ ప్యాక్ గురించి మీకు పూర్తిగా వివరాలన్నీ తెలియచేశానండి. చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ మీద అప్లై చేసి మరీ చూపించాను. మీరు కూడా ఫేస్ మీద అయినా సరే, నెక్ మీద అయినా, ఎక్కడైనా సరే మీరు ఇలా అప్లై చేసుకోవచ్చండి. మీ పిల్లలు చామంచాయగా ఉన్నా కూడా ఆ పిల్లలకి యూజ్ చేయొచ్చండి చక్కగా, ఏమీ కాదండి. చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఎవరైనా డౌట్ ఉన్నవాళ్ళు ఆ తర్వాత ఫేస్ మీద యూస్ చేసుకోండి. ఈ ప్యాక్ అనేది మీరు ఒక్క కలర్ రావటమే కాదండి, వైటనింగ్ అండ్ బ్రైటనింగే కాదండి, మీకు మొటిమల వల్ల వచ్చే మచ్చలు, మొటిమలు రాకుండా మీకు ఎక్కడైనా సరే నల్ల మచ్చలు ఉన్నా మొత్తం మటుమాయమైపోయి మీరు మంచి కలర్ తోటి మిలమిల మెరిసిపోతారండి. మంచి షైనింగ్తో ఉంటుందండి మీ స్కిన్ అనేది ముఖ్యంగా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.